హీరో siddharth, trisha జంటగా నటించిన నువ్వొస్తానంటే నేనొద్దంటానా సినిమా 2005లో రిలీజ్ అయ్యి ఆ ఏడాది రిలీజ్ అయిన సినిమాల్లో బెస్ట్ మూవీగా రికార్డు క్రియేట్ చేసింది. ఈ సినిమాలోని పాటలు ఇప్పటికీ చాలామందికి హాట్ ఫేవరెట్. ఈ సినిమాలో త్రిష పెర్ఫార్మెన్స్కి, ప్రత్యేకించి త్రిష డాన్స్కి చాలామంది అభిమానులు ఉన్నారు. అంతకు ముందు రెబల్ స్టార్ ప్రభాస్తో కలిసి నటించిన వర్షం సినిమాలో నువ్వొస్తానంటే నేనొద్దంటానా అనే సాంగ్ బ్లాక్ బస్టర్ అవ్వడంతో ఆ పాట టైటిల్ నే క్రేజ్ కోసం ఈ సినిమాకి పెట్టడం జరిగింది. ఈ సినిమాకు ఉన్నటువంటి ప్రత్యేకతే ఇన్నాళ్ల తర్వాత కూడా ఈ సినిమా గురించి మాట్లాడుకునేలా చేస్తుంది. ఇంతకీ ఆ ప్రత్యేకత ఏంటంటే నువ్వొస్తానంటే నేనొద్దంటానా సినిమా ఏకంగా 9 భాషల్లో రీమేక్ అయ్యి రికార్డు సృష్టించింది. అలాగే 2 విదేశీ భాషల్లో కూడా ఈ సినిమా రీమేక్ అవడం ఈ సినిమా ప్రత్యేకత. ఈ సినిమాపై మీకు ఏవైనా అనుభవాలు ఉంటే క్రింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.